హాయ్ ఫ్రెండ్స్, సండే అనగానే ప్రతి ఒక్కరూ అడుగుతారు కదా, ఈరోజు ఏంటి స్పెషల్ మీ ఇంట్లో అనేసి. అదే చికెనా, మటనా, ఫిషా, ప్రాన్సా ఇలా ఏదో ఒకటి చెబుతూ ఉంటారు ప్రతి ఒక్కరు. మేము కూడా పిల్లలకు చాలా రోజులైంది చికెన్ కానీ mutton కానీ fish ఐటెం కానీ పెట్టి అని చెప్పేసి మార్కెట్కి అయితే వెళ్ళాము. అక్కడ ఎవరో prowns అయితే తీసుకొని ఇలా క్లీన్ చేపించేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా నేను లీషియస్లో ఆర్డర్ చేస్తాను. వాటి వల్ల ఇవి ఎలా క్లీన్ చేస్తారు అనే ప్రాసెస్ అయితే తెలియదు. మొత్తానికి వాళ్ళు క్లీన్ చేసి అయితే ఇచ్చేస్తారు కదా. ఇలాగా natukodi, broiler kodi అవన్నీ ఉన్నాయి. మేమైతే ఒక నాటుకోడిని ఆర్డర్ చేసామండి. అదైతే కేజీ ఉంది, కేజీ త్రీ ఎయిటీ రూపీస్ అని చెప్పారు. ఇది క్లీన్ చేసేసి మొత్తం అడిగిన వెంటనే హలాల్ చేసేసి ఇలా స్కిన్ అంతా తీసేసి ఇలాగా కట్ చేసేస్తున్నారు. మా పిల్లలకి మాత్రమే మేము ఇది ప్రిఫర్ చేస్తున్నామండి. ఎందుకంటే మేము nonveg అయితే మానేసాము, పిల్లలకు తెచ్చిపెట్టాలి కదా అని చెప్పేసి ఈరోజు ఫ్రెష్గా ఇలా నాటుకోడిని అయితే తీసుకొని కట్ చేపించాము. ఇలా లీషియస్లో తీసుకుంటే పావు కేజీ బ్రాయిలర్ కోడిదే చాలా టూ సెవెంటీ రూపీస్ అట్లా పడుతుంది. ఇదైతే టోటల్గా మనకు వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్ అయితే పడిందండి. అండ్ ఫ్రెష్గా అప్పటికప్పుడు మన కళ్ళ ముందు కట్ చేసి ఇస్తున్నారు కాబట్టి చాలా బాగా అనిపించింది. ఇలా కట్ చేసేసిన తర్వాత మనకి ఒక కవర్లో వేసి అయితే ఇచ్చేస్తారు. ఇది టోటల్గా మనకి ఇది క్లీన్ చేసి ఇచ్చేసరికి ఒక టెన్ మినిట్స్ టైం పట్టింది. వాళ్ళకి ప్రాక్టీస్ కాబట్టి చాలా ఈజీగా అయితే చేసేసారనమాట. అంతే, ఈరోజు మా సండే స్పెషల్ వచ్చేసి నాటుకోడి కూర.